బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి ఎదురు చూస్తున్న డే ఆఖరి ఘట్టానికి చేరుకుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో ఒకవైపు పల్లవి ప్రశాంత్ గెలవడంతో తన మదర్ ఫాదర్ చేతుల మీదుగానే అయితే ట్రోఫీని అలానే ప్రైజ్ మనీని కూడా అందించడం జరిగింది. బయట ఆడియన్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అన్నపూర్ణ స్టూడియో గేట్ ముందు అయితే రచ్చరచ్చ జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికే సాయంత్రం వేళ అయిపోవడంతో ఆడియన్స్ అందరూ పల్లవి ప్రశాంత్ ఎప్పుడు వస్తారా బయటికి అని ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళందరూ బజ్ ఇంటర్వ్యూలో చాలా బిజీగా గడిపేస్తున్నారు. మరోవైపు నాగార్జున అయితే ఆ క్రౌడ్కి పూర్తిగా అన్నపూర్ణ స్టూడియో బ్యాక్ సైడ్ నుండి అయితే వెళ్లాల్సి వస్తుంది. ఇక అమర్దీప్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తూ కనిపించేశారు. ఇన్నోసెంట్గా ఉంటేనే ట్రాఫీ ఇస్తారు అంటే అందరూ అలా నటిస్తూనే ట్రాఫీల్ని కొట్టేస్తారు కదా అంటూ, అయినప్పటికీ ఏమాత్రం తీసుకోకుండా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా రెచ్చిపోతూ ఉన్నారు స్టూడియో బయట. ఏదో ఏమైనా మొత్తానికి అయితే ట్రాఫీని, కార్ని, ఫ్లాట్ని ఇలా ఎన్నెన్నో గెలుచుకుంటూ ఆఖరికి ఇప్పటి వరకు పేద బిడ్డగా ఉన్న రైతు బిడ్డ ఇప్పుడు లక్షాధికారుడిగా మారిపోయాడని చెప్పుకోవచ్చు. మరి పల్లవి ప్రశాంత్ గెలుపుపై మీకెలా అనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.